డేగల అప్పలరాజు, సిపిఐ విజయనగరం జిల్లా సమితి కార్యవర్గ సభ్యులు. ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కొత్తవలస మండల కేంద్రంలో ఇళ్ల స్థలాలకు సంబంధించి తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇప్పటికే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అనేక సార్లు కూడా ఇవ్వటం అనేది జరిగింది. అయితే ఎంక్వైరీ చేస్తున్నాం, ఆన్లైన్ చేస్తున్నాం, లిస్టు ప్రకటిస్తామని చెప్పారు. కానీ నేటికి ప్రకటించడం లేదు. మేము ఇప్పుడు కోరేది ఏంటంటే, ఏదైతే ఎంక్వైరీ చేశారో ఆ ఎంక్వైరీ చేసింది, ఆన్లైన్ చేసినవి వెంటనే లిస్టు ప్రకటించాలని కూడా సిపిఐ పార్టీగా కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పటికే పేదలందరూ కూడా రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఏవైతే పట్టాలు ఇచ్చిందో ఒక్కొక్కరి దగ్గర కూడా రక్తం తీసుకొని మరి పట్టాలు ఇచ్చారు. కానీ నేటికి కూడా వాళ్ళకి స్థలాలు అప్పగించలేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు కొంతమంది అందులో ఈ పట్టాలు హ్యాండ్ ఓవర్ చేసి కొంత కవర్ అయ్యడం జరిగింది. మిగిలిన అనేక మంది నిజమైన పేదలందరూ కూడా ఉండిపోయారు. వాళ్ళు ఎందులో కూడా కవర్ కాలేదు. ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు ఆన్లైన్లో చూపిస్తుంది, వాళ్ళ నెంబరు ఎడిట్ అయింది కాబట్టి వాళ్ళు ప్రొవైడ్ అయినట్టు ఇవి చెప్తున్నారు. ఇది కాదు, మాకు ఈ రోజుకి కూడా స్థలాలు అయితే మాకు ఫిజికల్గా ఈ రోజుకి కూడా మాకు స్థలాలు అందలేదు. కాబట్టి దయ ఉంచి పేదలు నిజంగా కూటమి ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కాబట్టి, ఆ రోజు టీడీపీ ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవరైతే ఉన్నారో ఈ పట్టాలు ఉన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి వెంటనే స్థలం అప్పగించేటట్టు చర్యలు తీసుకోవాలని కూడా సిపిఐ పార్టీగా కోరుతున్నాం. లేని ఎడల ప్రత్యక్ష కార్యాచరణ కూడా సిద్ధమవసరం కూడా తెలియ తెలియజేస్తున్నాం. దీనికి మాత్రం అధికారులు, ప్రభుత్వ యంత్రాంగమే బాధ్యత వహించవాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ప్రకటించాలి, ఇళ్ల స్థలాల ఎంక్వైరీ లిస్టు వెంటనే ప్రకటించాలి.
ప్రకటించాలా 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 ప్రకటించాలా
ఎంక్వైరీ పేరుతో కాలయాపన చెయ్యొద్దు.
చెయ్యొద్దు చెయ్యొద్దు
ఎంక్వైరీ పేరుతో కాలయాపన చెయ్యొద్దు.
చెయ్యొద్దు చెయ్యొద్దు.
ఎంక్వైరీ లిస్టు వెంటనే ప్రకటించాలి.
చెయ్యాలా చెయ్యాలా
అర్హుల ఇళ్ల స్థలాల లిస్టు వెంటనే ప్రకటించాలి.
చెయ్యాలా చెయ్యాలా
పట్టాలు ఉన్న వారందరికీ వెంటనే స్థలాలు చూపించాలి.
చూపించాలా చూపించాలా
పట్టాలు ఉన్న వారికి వెంటనే స్థలం చూపించాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఎంక్వైరీ లిస్టు వెంటనే ప్రకటించాలి.